Hello guys, welcome back to our channel AdhyaAnthati YouTube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే ప్లీజ్ వీడియోని లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే మేము గణపతి దగ్గర పూజ చేయడానికి ప్రసాదాలు రెడీ చేస్తున్నాను. పూజ ఉంది, ప్రసాదాలు చేయాలి కదా. సో నేనైతే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేసాను. లేవగానే స్నానం చేసి తర్వాత దీపం పెట్టాను. దేవుడికైతే పూజ చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత ఫస్ట్ రైస్ పెట్టేసి శనగలు నానబెట్టాను కదా ఈవినింగ్, ఆ శనగల్ని ఉడకబెట్టి పక్కకు పెట్టేశాను. అన్నం చల్లారేలోపు నేనైతే రవ్వ కేసరి చేశాను. మా అత్తమ్మ గణపతికి ఇష్టమైన ఉండ్రాల పాయసం చేసింది. నాకు చేయరాదు కాబట్టి అత్తమ్మతోటి చేయించాను. అన్నం చల్లారిన తర్వాత ఈ పోపు అయితే నేను రెడీ చేస్తున్నాను. పోపులో ఏం లేదు, సింపుల్గా ఆయిల్, పోపు దినుసులు, పల్లీలు, పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి, కరివేపాకు వేసి చింతపండు గుజ్జు అందులో వేసి మరిగిన తర్వాత ఆ తాలింపు అయితే పెట్టాను. నెక్స్ట్ శనగలకు కూడా తాలింపు పెట్టాను. ఇప్పుడైతే పులిహోర, శనగలు అండ్ రవ్వ కేసరి రెడీ అయింది. మా అత్తమ్మ వచ్చేసి ఆ ఉండ్రాళ్ళ పాయసం తయారు చేసింది. అప్పుడు నేను షూట్ చేయడం అయితే మర్చిపోయాను, ఎందుకంటే మా పాప మా బాబు ఏడుస్తున్నాడు అనమాట. మా పిల్లలకి స్నానాలు చేయించి వాళ్ళకి రెడీ చేసి మేము కూడా రెడీ అయ్యి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ గణపతి దగ్గరికి వచ్చాము. ఈ గణపతి ఎక్కడ ఉన్నారంటే మా బావ వాళ్ళ వాటర్ ప్లాంట్లో గణపతిని పెట్టారనమాట. చూస్తున్నారు కదా, గణపతి చిన్నగా ఉన్నారు, చిన్నగా చాలా అందంగా ఉన్నారు. లాస్ట్ టైం అయితే పెద్దగా పెట్టారు, కానీ ఇప్పుడు చిన్నగా పెట్టారు. చిన్నగా ఉంటేనే గణపతి అందంగా ఉంటుంది. నిమజ్జనం కూడా చాలా ఈజీగా ప్రశాంతంగా చేయొచ్చు కదా. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మా బావ వాళ్ళ water plant. Water packets and bottles packing చేసి కంపెనీలకి, షాప్స్కి వేశారనమాట.
ఉద్వాసయామి అలా వెనక ఉద్వాసయామి ఉద్వాసయామి పునరాగమనయాచ.
ముందుకు. వెనకకు.
అలా ఫస్ట్ ఏడుందో అలా పెట్టేసేది.
వెనకకంటాను.
రైట్.
చాలు.
అది కలుష అది అఖండం మీద అది అని
అక్కడ ముందుకు వెనక దానికి.
ఉద్వాసయామి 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 పునరాగమనయాచ ఆ కలుషం.
ముందుగా. కలిసి మధ్యలో.
ఫ్రెండ్స్, వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. అలాగే ఎలాంటి videos కావాలో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలాంటి videos చేస్తాను.